Shri మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వాళ్ళ ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఇక ఈ దేవత యొక్క కటాక్షం అనేది ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ కుటుంబ సభ్యుల మీద ఉంది. కానీ మీరైతే ఆ దేవతను ఇంతవరకు కూడా గుర్తించటం లేదు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు డిసెంబర్ 31, జనవరి 1వ తేదీ నుంచి 5 అతిపెద్ద శుభవార్తలు అనేవి మీరు వినబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పులు అనేవి ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే మీరు మీకు ఉన్నటువంటి పనులు అన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుతుంది, అలాగే మీరు వినబోయేటటువంటి 5 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి అనేటటువంటి అన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే జ్యోతిష్య చక్రంలోని 8వ రాశి అయిన వృశ్చిక రాశి వాళ్లకు ఎప్పటి నుంచో మీ ఇంట్లో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు అయితే ఆ దేవతను గుర్తించనే లేదు. మీరు గనక ఒకవేళ గమనించినట్లయితే గత 3 ఏళ్లుగా మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉంటాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి గల కారణం మరెవరో కాదు, అది కేవలం ఆ దేవత యొక్క అనుగ్రహం కారణంగానే, మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది ఉండటం కారణంగానే. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంది. కాబట్టి ఎన్నోసార్లు మీరు చూసే ఉంటారు, కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందుల్లోకి గురిచేసే సమయంలో మీకు త్రుటిలో తప్పించుకుంటారు. అదేవిధంగా కొన్నిసార్లు మీరు అనుకోకుండా జరిగే ప్రమాదాల నుంచి కూడా చిన్న చిన్న దెబ్బలతో బయటపడతారు. ఇక ఇవన్నీ కూడా ఏంటి అని అంటే గనుక ఆ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు అని అంటే గనుక ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి తమ తమ వంశంలో కానీ తమ కుటుంబంలో కానీ ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవ్వరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా అస్సలు ఐడియా అనేది లేదు.
ఇక ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు ఎంతో చక్కగా కులదైవం గురించి, అలాగే మన ఊరిలో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ప్రస్తుతం ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా సిటీ లైఫ్లో బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇలాంటివి అన్నీ అస్సలు పట్టించుకోవటమే లేదు. అయితే మీరు మీ కులదైవాన్ని ఎప్పుడూ కూడా భక్తితో ఆరాధించుకోవాలి. ఒకవేళ మీరు కనుక మీ యొక్క కులదైవాన్ని కానీ మరిస్తే మాత్రం మీకు మాత్రం ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ అనేవి మీ జీవితంలో పుట్టుకు వస్తాయి. ఇక మనకు ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూనే ఉంటాము. ఎందుకంటే మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలలో పడుతూ ఉంటాము. అయితే మీరు మీ ఇంట్లో పెద్దవాళ్లను అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే ఫోటో కానీ తీసుకురండి. అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరు ఏంటి, మీ కులదైవం ఎవరు అనేది తెలుసుకుని మీరు ప్రతిరోజు కూడా ఆ దేవతను స్మరించుకుంటూ ఉండండి. లేదంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి. ఈ విధంగా మీరు చేస్తే గనుక మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీరు మీ గృహంలో మీ కులదైవాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అయితే ప్రస్తుతం మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే, ఏ దేశంలో ఎక్కడ ఉన్నా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. ఇక మనకు ఏది కూడా ఆ దైవం యొక్క అనుగ్రహం లేనిదే ఏమీ పొందలేము. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆ దైవానికి సంబంధించినటువంటి పని ఏదైనా సరే నెగ్లెక్ట్ చేయడం మీకు అస్సలు మంచిది కాదని చెప్పొచ్చు. కాబట్టి మీ కులదైవం గురించి మీ పెద్దవాళ్లను అడిగి ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అలాగే మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజలు చేసుకోవాలో అనేటటువంటి విషయాలను తెలుసుకుని తప్పకుండా మీ ఇంట్లో కులదైవాన్ని స్థాపించుకోండి.
అయితే మీరు మొదట చేయాల్సినటువంటి పని ఒకటి ఉంది. అదేంటంటే మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళను అధికంగా నమ్మేస్తూ ఉంటారు, ఆ పనిని మీరైతే వెంటనే మానేయాలి. ఎందుకంటే కనుక ఎప్పుడూ కూడా మీరు పక్కన వాళ్ళను గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా మీరు చెప్పేస్తూనే ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎంతో శ్రమ అనేది పడుతూనే ఉంటారు. అలాగే ఏ పనిని మీరు చేసినా కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ చివర్లో అదే విఫలమవుతుంది. దానికి గల కారణం కూడా మీరు ఓపెన్గా ఉండటం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏ పని అయినా చేయాలనుకుంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా మీ పనులను శ్రద్ధగా కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవం మీద నమ్మకం పెట్టుకొని మీ పనులను మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వారికి చెప్పండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకే ఫలితం తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తి అవుతుంది. వృశ్చిక రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. అలాగే ఎంతో టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ ఎలాంటి సపోర్ట్ అనేది దొరకదు. ఒకవేళ మీకు కానీ కొంచెం సపోర్ట్ దొరికైతే మాత్రం మీరు ఆ అవకాశాన్ని అందుకుంటారు. ఇక మీకు సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువగా మీలో మీరే బాధపడుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీ జాతకం ప్రకారం మీకు గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. మీరు పడిన కష్టానికి ఫలితం అనేది అతి త్వరలో మీకు దొరకబోతూ ఉంది. మీకు ఉండేటటువంటి మంచి గుణం వల్ల, అలాగే మీరు చేసిన మంచి పనుల వల్ల మీకు ఫలితం అనేది త్వరలో రాబోతోంది. ఇక ఇక్కడ నుంచి మీ యొక్క కర్మఫలాలు ఏవైతే ఎంతో మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తాయని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ డిసెంబర్ 31వ తేదీ జనవరి 1వ తేదీ తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అంటే, మొదట ఉద్యోగం కోసం ఎవరైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో మంచి సంస్థలో మంచి స్థాయిలో ఉద్యోగం అనేది లభిస్తుంది.
ఇక ఎవరైతే వివాహానికి సంబంధించిన సంబంధాల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం అయితే కుదురుతుంది. చక్కగా మీకు వివాహం జరుగుతుంది. మీ దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉన్నారు, ఎగ్జామ్స్ అనేవి రాశారు, అలాగే విదేశాలలో స్టడీస్ కోసం అప్రోచ్ అయ్యారు. ఈ సమయంలో మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే గనుక అవన్నీ కూడా మీకు ఇప్పుడు కోరికలు అనేవి నెరవేరేటటువంటి సమయం వచ్చినట్లే ఖచ్చితంగా మీరు వాటన్నిటిని కొనుగోలు చేస్తారు. ఇక మీ హెల్త్కు సంబంధించినటువంటి కొన్ని విషయాలలో మీకు ఇప్పుడు అనుకూలంగా మారబోతూ ఉంది. హెల్త్ ప్రాబ్లమ్స్ నుండి అయితే మీరు ఈ సమయంలో బయటపడతారు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఆహారం మీద, అలాగే మీరు రోజు చేస్తున్నటువంటి వ్యాయామం, మెడిటేషన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం ఫోకస్ చేస్తే చాలు. హెవీ ఫుడ్స్ని కంప్లీట్గా మీరు అవాయిడ్ చేయండి. ఆయిల్ ఫుడ్స్కి కొంచెం దూరంగా ఉండండి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి ఎంతో మంచిగా జరగబోతూ ఉంది. మీరు చేయవలసినదల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ కులదైవానికి ప్రతిరోజు దీపం, ధూపం, నైవేద్యం పెట్టుకుని ఆ దేవతను ఆనందపరచండి. తద్వారా మీ యొక్క జీవితం ఇట్టే మారిపోతుంది. అదేవిధంగా మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపేణ అనాథలకు మీకు చేతనైనంత సహాయము చెయ్యండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.